హాయ్ అండి, welcome to Mahi's happy home. నేను మీ మహేశ్వరి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత, ఆల్మోస్ట్ 2 మంత్స్ తర్వాత వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఇది న్యూ ఇయర్ రోజు వేసిన ముగ్గులు అనమాట. చాలా సింపుల్గా ఈ విధంగా అయితే ముగ్గులు వేసాను. న్యూ ఇయర్లో ఫస్ట్ వ్లాగ్ కూడా ఇదే అండి. ఆల్మోస్ట్ జనవరి కూడా అయిపోతుంది. నేను వేసిన ఈ న్యూ ఇయర్ రంగోలీ సింపుల్గా ఎలా ఉందో చెప్పండి. చాలా చిన్నగా వేసాను. పెద్ద పెద్ద ముగ్గులు వేయడానికి కూడా ప్లేస్ లేదు కదండి, చాలా చిన్నగా ఉంది ప్లేస్. అందుకని చిన్న ముగ్గు అయితే వేసుకొని పని అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. పని అంతా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. న్యూ ఇయర్ అనే కాదండి, ప్రతిరోజు కూడా నేను పూజ చేస్తాను, మీ అందరికీ తెలుసు, నా వీడియో చూసే వాళ్ళందరికీ కూడాను. తులసమ్మ దగ్గర కూడా నీట్గా క్లీన్ చేసి ముగ్గు పెట్టేసుకుని పూజ అయితే చేసుకుంటున్నాను. కొంతమంది కామెంట్ చేశారండి కొద్ది రోజుల ముందు, తులసి చెట్టు ఆనవాయితీ ఉంటేనే పెట్టుకోవాలి కదా, మరి లేని వాళ్ళు కూడా పెట్టుకోవచ్చా అంటే మీ అమ్మ వాళ్ళకి అత్త వాళ్ళకి అందుకుందా, మీరు మాత్రం పెట్టుకున్నారు, అలా పెట్టుకోవచ్చా, అలా పెట్టుకోకూడదు అని కూడా అన్నారండి. అలా ఏముండదండి, మనం ఎవరైనా పెట్టుకోవచ్చండి తులసమ్మను పూజించుకోవడానికి. అంతేగాని ఆనవాయితీ ఉండాలి, మన పెద్దవాళ్ళు చేస్తేనే మనం చేయాలి అనేది అయితే ఏమీ ఉండదు నాకు తెలిసి. అందుకనే నేనైతే తులసమ్మను పెట్టుకొని ప్రతిరోజు ఈ విధంగా పూజ అయితే చేసుకుంటానండి. పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని అయితే చేసుకుంటూ ఉంటాను. నా వరకు నేనే అన్ని పనులు చేసుకుంటానండి. ఇంట్లో హెల్పర్స్ అంటే పని వాళ్ళు అలా ఏం లేరు, అన్ని పనులు నేనే కంప్లీట్ చేసుకుంటాను. టైలరింగ్ కూడా నేనే చేసుకుంటానండి. నా వీడియోస్లో కూడా చూపించాను కదా అప్పుడప్పుడు. రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదండి, టైం దొరకట్లేదు చేయడానికి కూడా. మధ్య మధ్యలో అయితే చేసి పెడుతూ ఉంటాను, ట్రై చేస్తాను రెగ్యులర్గా చేయడానికి కూడాను. శారీ టజల్స్ అయితే వేస్తున్నాను. చాలా సింపుల్గా ఫస్ట్ టైం వేస్తున్న వారికి కూడా ఈజీగా వేసుకోవచ్చు అనమాట. ఇది మరి పట్టు శారీ కాదు, ఏ ఫ్యాన్సీ శారీ కూడా కాదండి, జస్ట్ నార్మల్ శారీనే కదా అని చెప్పేసి సింపుల్గా ఈ విధంగా అయితే చేస్తున్నాను. మరి అలాగే ఉందనుకో, పళ్ళు ఏం లేకోకుండా ఉంటే కాస్త నార్మల్ శారీ లాగా అనిపిస్తుంది. ఈ టజల్స్ వేసామనుకోండి, పళ్ళు కుచ్చులు వేసుకుంటే శారీ కొంచెం గ్రాండ్ లుక్ లాగా అనిపిస్తుంది. మన చేతిలో పనే కదా, మనం వేసుకోవచ్చు. బయట ఇచ్చి శారీని టజల్స్ వేయించుకోవాలనుకోండి, అమౌంట్ ఎక్కువ వేయాలి, వాళ్ళకి ఇవ్వాలి, కాస్ట్ ఎక్కువ అయిపోతుంది. కాబట్టి నార్మల్గా అలా వదిలేయచ్చు. కానీ మన చేతిలో ఉన్న పని మనమే చేసుకుంటే చాలా ఈజీగా జస్ట్ థ్రెడ్స్ ఒకటి తెచ్చుకుంటే, బీడ్స్ ఏవైతే వేయాలో అవి తెచ్చుకుంటే సరిపోతుంది. శారీ అనేది మరింత గ్రాండ్గా కనిపిస్తుందండి. సింపుల్ శారీ అయినా సరే గ్రాండ్ లుక్లో అయితే ఉంటుంది. టాజిల్స్ అయితే ఈ విధంగా జస్ట్ 2 బీడ్స్ పెట్టేసి ఈ 2 colours, sari colour blue colour అలాగే పింక్ కలర్, ఈ 2 కలర్స్ దారాలు తీసుకొచ్చి వేసేసానండి. చాలా సింపుల్గా అయిపోయింది. 2 థ్రెడ్స్ పట్టాయి.
కొంచెం మిగిలింది కూడాను. ఇవి అదే ఒక తులం పూసలు పట్టాయి అంతేనండి. చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు మన శారీకి మనమే. ముందు దారాలు రెడీ చేసి పెట్టుకుంటే అప్పటికప్పుడైనా వేసుకోవచ్చు. మనకి ఎప్పుడు టైం దొరికితే అప్పుడు వేసేసుకోవచ్చు అండి. నేనైతే ఇలాగే నా పనులన్నీ చేసేసుకుంటాను. నా బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ కూడా నేనే స్టిచ్ చేసుకుంటాను, బయట ఇవ్వను. అప్పుడప్పుడు తెలిసిన వాళ్ళవి కూడా స్టిచ్ చేస్తుంటాను టైం దొరికినప్పుడు. ఇంట్లో ఖాళీగా ఉండి టీవీ చూసుకుంటూ అయితే టైంపాస్ అయితే చేయనండి. టీవీ చూస్తాను నేను కూడా, చూడనని కాదు. ఆ టీవీ చూసే టైంలోనే ఏదో ఒక వర్క్ ఇలా అయితే చేసుకుంటానండి. నా వర్క్లన్నీ కూడా నేనే మేనేజ్ చేసుకుంటాను. ఇంటి పని, వంట పని, తోట పని, అంటే చిన్న గార్డెనింగ్ ఉంది కదా పైన, అందుకు అలా చెట్లు పెంచడం నాకు చాలా ఇష్టము. ఇలా అన్ని పనులు నాకు నేనే చేసుకుంటానండి. ఇది ఒక సాటిస్ఫాక్షన్ అన్నమాట నాకు. ఖాళీగా ఉంటే నాకు అస్సలు నచ్చదు. ఇలా మన పనులు మనం చేసుకోవడంలో తప్పే లేదు అని నా ఫీలింగ్ అనమాట. చాలామంది నాకైతే ఒక అవార్డు కూడా ఇచ్చారనుకోండి, ఇవన్నీ చేసుకుంటూ ఉన్నా అని చెప్పేసి పీసినారి అని పెట్టారు. వాళ్ళు ఏమనుకున్నా సరే నా పనుల వరకు నాకు తెలుసు కాబట్టి నా పనులు నేనే చేసుకుంటాను. డబ్బులు ఎవరికి ఊరికే రావండి, ఎవరు ఫ్రీగా మనకైతే ఇవ్వరు. దాన్ని ఎలా సేవ్ చేసుకోవాలో కూడా మనకు తెలిసి ఉండాలి. ఇవన్నీ పక్కన పెట్టేస్తే శారీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. టజల్స్ చూడండి, చాలా సింపుల్గా గ్రాండ్ లుక్ లాగా అయితే అనిపిస్తుంది శారీ అనేది. పెద్దగా దీనికి ఏవి కూడా అవసరం లేదండి. చెప్పాను కదా, ఒక తులం పూసలు పట్టాయి బీడ్స్ ఇవి. ఒకే కలర్ వేసేసాను, వేరేవి కూడా ఏం వేయలేదు. ఈ రెండు దారాలు అంతే థ్రెడ్స్. మన హోల్సేల్లో తెచ్చుకుంటే చాలా తక్కువ పడతాయి రేటు. నేను ఇక్కడ ఇంటి దగ్గర షాప్లో తీసుకున్నాను. 20 రూపీస్ థ్రెడ్ అండి. బయట మామూలుగా 17 రూపీస్ ఉంటుంది అనుకుంటా, 17 16 పడుతుంది అనుకుంటాను. హోల్సేల్లో తీసుకుంటే ఇంకా తక్కువ పడుతుంది. బీడ్స్ ఒక 15 రూపీస్ అనుకుంటా, అంతే అండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు మనమే. అదే బయట ఇచ్చామనుకోండి 300 మినిమం. ఈ సింపుల్ టజల్స్కి 300 అయితే అడుగుతారండి. అదే మనం వేసిస్తామని ఎవరికైనా చెప్పామనుకోండి షాప్లో వాళ్ళకి, మనకి 150 అలా ఇస్తాము మీకు వేసి ఇవ్వండి అని చెప్పేసి అంటారు. అదే మనకు తెలిసిన వాళ్ళకి మనమే డైరెక్ట్ ఇలా వేసి ఇస్తే ఆ అమౌంట్ డబల్ అమౌంట్ మనకే వస్తుంది అని చెప్పేసి అలా కూడా ఇంట్లో కూర్చొని బిజినెస్ లాగా చేసుకోవచ్చండి. ఇంట్లో ఉండి ఏ పనైనా చేసుకోవచ్చు. మనకు తెలిసిన పనిని ఫ్రీగా అయితే చేపించకూడదు ఎవరికి కూడాను. ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక టాలెంట్ అయితే కంపల్సరీగా ఉంటుందండి. ఆ టాలెంట్ అనేది బయటికి తీసేసి, అంటే తీసేసి అంటే పడేసని కాదు, బయట పెట్టండి. దానినే ఇంట్లో ఉన్న ఖాళీ టైంలో మీ బిజినెస్ లాగా మలుచుకుంటే చాలా ఈజీగా డబ్బులు అనేది సంపాదించుకోవచ్చండి. మరీ వేలు లక్షలని కాదు, ఏదో చిన్న చిన్న అవసరాలకు కూడా ఒకరి దగ్గర చేయి చాపకుండా మన ఖర్చుల వరకు, మనం లేడీస్ ఖర్చులు ఉంటాయి కదా, ఆ ఖర్చుల వరకైనా కానీ మనం ఈజీగా సంపాదించుకోవచ్చు. ఏది రాకపోయినా జస్ట్ హెమ్మింగ్ ఒకటి వచ్చినా సరే మనం షాపులు ఉంటాయి కదా, టైలరింగ్ షాపులు, అందుకు వాళ్ళ దగ్గర బ్లౌజెస్ తెచ్చుకొని హెమ్మింగ్ చేసినా సరే 20 రూపాయలు అయితే వస్తాయండి. ఇది నా ఒపీనియన్ మాత్రమే, తర్వాత మీ ఇష్టము. ఇప్పుడైతే నేను నెయ్యి చేస్తున్నాను. శారీ టజిల్స్ అయిపోయాయి. ఇదైతే పెరుగు మీద మీగడ తీసుకున్నానండి నేను, పాల మీద మీగడ కాదు. పాల మీద మీగడతో కూడా చేయొచ్చు. పెరుగు మీగడంతా రోజు కొద్దిగా తీసేసి డీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేశానండి. నార్మల్ ఫ్రిడ్జ్లో కాదు, డీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మొత్తం ఈ విధంగా ఐస్ అయిపోయింది చూడండి, చాలా గట్టిగా అయిపోయింది. దీన్ని నార్మల్ టెంపరేచర్, మన రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు అలా వదిలేసాను, ముందే పక్కకు పెట్టేశాను. తర్వాత శారీ టజిల్స్ అనేది కంప్లీట్ చేసేసుకున్నాను. అది అయిపోయేలోపు ఇంట్లో కూడా చూడ వాటర్ వచ్చేస్తుంది, మొత్తము నార్మల్ టెంపరేచర్కి అయితే వచ్చేసింది మీగడంతా. చాలా సింపుల్ అండి, మనకు కవ్వం అవసరం లేదు, గంటలు గంటలు మజ్జిగలాగా చిలకాల్సిన పని లేదు, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇదంతటిని మిక్సీలో వేసేసుకున్నాను. కొద్దిగా వాటర్ వేసి జస్ట్ ఒక్క నిమిషం అలా తిప్పేస్తే మనకు మీగడంతా వెన్నలాగా రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, వెన్నంతా క్లియర్గా అయిపోయింది. మనం చేయి పెట్టాల్సిన పని కూడా లేదండి, జస్ట్ స్పూన్తో ఇలా తీసేసినా కానీ వచ్చేస్తుంది చూడండి. ఇదంతా కూడా మళ్ళీ గిన్నెలోకి వేసేసుకుందాము. చాలా సింపుల్ అండి. నేను నెయ్యి కూడా ఎప్పుడు కూడా బయట తేనండి, ఇంట్లోనే తయారు చేసుకుంటాను. ఎలాగో మనం పాలు తెచ్చుకుంటాం కాబట్టి కాస్త టైం కేటాయించి ప్రిపేర్ చేసుకుంటే ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. బయట ఎలాంటి కల్తీ లేకోకుండా ఫ్రెష్గా మన పిల్లలకి పెట్టుకోవచ్చు. మిక్సీ జార్లోంచి ఆ ఎక్స్ట్రా వాటర్ మజ్జిగలాగా ఉంటాయి కదా, అవంతా ఒక గిన్నెలోకి వేసేసుకున్నాను. అవి పడేయలేదండి. కొద్దిగా వాటర్ వేసేసి ఈ విధంగా ఈ వెన్నలో ఉన్న మజ్జిగ కొద్దిగా ఏమైనా ఉన్నా నీట్గా అయిపోతుంది. ఈ విధంగా ఒకసారి కలిపేసుకొని అవన్నీ కూడా వంపేసుకోండి వాటర్ అంతా కూడా. చాలా సింపుల్ ప్రాసెస్లో అండి, ఒక 10 మినిట్స్లోనే రెడీ అయిపోతుంది వెన్న తీయడము. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పాతకాలంలాగా మనకు కవ్వం పెట్టి చిలకాలి ఇదంతా ఏ పని లేదు, చాలా సింపుల్గా వచ్చింది చూడండి. కొంచెం వాటర్ వేసేసి మొత్తం అంతా కూడా ఈ విధంగా సపరేట్ చేసేసుకున్నాము. ఎక్స్ట్రా కొద్దిగా మజ్జిగ ఏమైనా ఉన్నా మొత్తం వాటర్లోకి దిగిపోయింది చూడండి. వెన్న అనేది ఎంత బాగా వచ్చిందో పర్ఫెక్ట్గా. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని, మరీ హై ఫ్లేమ్ కాదు మరీ లో ఫ్లేమ్ కాదండి, మీడియంలో పెట్టేసుకొని బాగా మరిగించుకోవాలి దీన్ని. నెయ్యి కాచేటప్పుడు కూడా చాలా టిప్స్ ఉంటాయండి. నెయ్యి ఎక్కువ రోజులు మంచి సువాసన వచ్చేలాగా ఎలా మరిగించాలి అనేది కూడా ఈ వీడియోలో అయితే చెప్తానండి. నేనైతే ప్రతిసారి ఇలాగే చేస్తాను. ఇంట్లో మా అమ్మ అందుకు ఇలాగే చేసేవాళ్ళు, వాళ్ళని చూసి నేర్చుకున్నాం కదండి. మనం అందరం ఎవరైనా పెద్దవాళ్ళని చూసి నేర్చుకుంటాము. మన ఇంట్లో ఎలాగైతే ప్రాసెస్ ఉంటుందో అదే విధంగా కంటిన్యూ అయిపోతూ ఉంటాము, అమ్మలు అత్తలు చేసే విధంగా. చూడండి, మొత్తం మజ్జిగలాగా ఈ విధంగా వచ్చేసింది. బాగా మరి ఇది పైన ఇలా తెల్లగా ఉంది కదా, అదంతా కూడాను నెయ్యిలా మంచిగా మెల్ట్ అవుతుంది. మంచి స్మెల్ వస్తుందండి నెయ్యి అనేది. కరెక్ట్ వేలో చేయాలి, లేదంటే తొందరగా పాడైపోతుంది నెయ్యి కూడా. పాల పొంగులాగా చూడండి మొత్తం పైకి ఏ విధంగా వస్తుందో. దీనంతటిని బాగా కలుపుకుంటూ మరిగించుకోవాలి నెయ్యి అనేది. నెయ్యి అనేది బాగా మరుగుతేనే ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉంటుంది. నేను కొద్దిగానే చేస్తున్నాను, మరీ ఎక్కువైతే లేదు. నా దగ్గర మీగడ నెయ్యి అయిపోయింది ఇంట్లో, అందుకని ఈ కొంచెం అయితే చేస్తున్నాను. చూడండి మొత్తం పొంగి అయిపోయిన తర్వాత కింద చిన్న చిన్నగా మీగడ టైప్లో కొద్ది కొద్దిగా ఉంటుంది కదా, అది మొత్తం కూడా అడుక్కు అయిపోయి మడ్డిలాగా తయారైపోయి నెయ్యి అనేది రెడీ అయిపోతుంది. చూడండి నూనెలాగా వస్తుంది కదా, పైన అంతా కిందికి అయితే అయిపోయింది. ఇంకొక 2 నిమిషాలు అయితే నెయ్యి అయితే రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నెయ్యి మంచి స్మెల్ వస్తుందండి. ఇల్లంతా కూడా గుమాలిస్తుంది, మంచిగా గుమగుమలాడిపోతుంది అనమాట. చూడండి మంచి కలర్లోకి అయితే వచ్చింది నెయ్యి. కింద పైకి పొంగులాగా వచ్చింది కదా, అది అంతా కిందకైతే పడిపోయింది ఈ విధంగా. అది కూడా పడేయకుండా కొద్దిగా స్వీట్ లాగా చేసుకోవచ్చు, నచ్చితే తినచ్చండి, చాలా బాగుంటుంది అది కూడాను. పాలకోవా టైప్లో అయితే ఉంటుంది వేడి మీద తినేస్తే. ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత తమలపాకు మంచిగా కడిగేసి తడి లేకోకుండా ఇందులో వేసేసుకోవాలి. వేసిన వెంటనే చిటపట్లాడుతూ ఉంటుంది, కాస్త దూరంగా అయితే ఉండండి, మీద పడుతుంది. దీన్ని ఒకసారి మొత్తం కలిపేసుకోండి ఈ విధంగా తమలపాకుతుంది. ఆ తమలపాకు రసం నెయ్యిలో పడి మంచి స్మెల్ అనేది ఉంటుంది. నెయ్యి అయిపోయేంత వరకు కూడాను నెయ్యి మనం ఇప్పుడే కాచినట్టు అంత ఫ్రెష్గా అయితే ఉంటుందండి నెయ్యి. ఎప్పుడుదో పాత నెయ్యి అన్నట్లయితే ఉండదు. తమలపాకులు నేను 2 వేసానండి. ఫస్ట్ ఒకటి వేసిన తర్వాత ఇంకొకటి మా పిల్లలు కూడా కావాలి, బాగా తింటారండి, మాకు కూడా కావాలని వాళ్ళు పోటీకి వస్తారనమాట. ఒక ఆకు మొత్తం నేనే తినేస్తాను. ఈ నెయ్యిలో తమలపాకు అంటే నాకు చాలా ఇష్టం అండి. నేను తినేది చూసి మా పిల్లలు కూడా నాకు పోటీకి వచ్చారనమాట, వాళ్ళు కూడా తింటారు. వాళ్ళిద్దరికి ఒకటి, నాకు ఒక్కదానికి ఒకటి అనమాట. ఈ ఆకు చూడండి మొత్తం చల్లారిన తర్వాత ఈ మొత్తాన్ని ఫిల్టర్ చేసేసుకోవాలి. మనం టీ గిన్నెలు ఉంటాయి కదా, దాటితోటి ఈ మజ్జిగ అంతా ఇలా పక్కకు పెట్టేసుకున్నాను ఒక గిన్నెలోకి. దాంట్లో మనం రాగిది ఏదైనా ప్లేట్ కానీ రాగి గిన్నెలు ఏమైనా వేసేసి వన్ డే నైట్ మొత్తం అలా వదిలేసేసి మనం మొక్కలకి వేసామనుకోండి, అవి కూడా బాగా పెరుగుతాయి మొక్కలు. ఇదైతే ఫిల్టర్ చేసేసిన తర్వాత తమలపాకు అయితే తీసుకుంటున్నాను నేను. ఇది మొత్తం నేనే తినేస్తున్నానండి. ఇది ఇవాళ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.